హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఐకాన్ స్టార్ allu arjun ఇవాళ చిక్కడపల్లి పిఎస్ ఇంట్రాగేషన్ ఆఫీసర్ ముందు హాజరయ్యారు. అక్కడ ఎలాంటి ఇంట్రాగేషన్ జరుగుతోంది, allu arjun ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు, allu arjun వాటికి ఏం సమాధానాలు ఇస్తున్నారో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. దాని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, సామాజిక రాజకీయ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
సార్, allu arjun విచారణకు హాజరయ్యారు. మొత్తానికి ఇప్పుడు ఆయన్ని ఎలాంటి ప్రశ్నలు ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి సమాధానాలు ఇవ్వబోతున్నారు అంటే ఏం చెప్పొచ్చు?
ఇక్కడ పోలీసు విచారణలో allu arjun మీరు మీ చిత్ర ప్రీమియర్ షోకి మీరు వస్తున్నట్లు, మీరు మీ బంధువులంతా వస్తున్నట్లు మీకు ప్రొటెక్షన్ ఇవ్వగలమా ఇవ్వలేమా అని థియేటర్ యాజమాన్యం మీకేమన్నా చెప్పిందా? మేము థియేటర్ యాజమాన్యము మాకు పర్మిషన్ ఇవ్వమని అడిగింది. హీరో హీరోయిన్ వీళ్ళందరూ వస్తున్నారు సినిమా చూడడానికి, మేము వీలు కుదరదు అని చెప్పి వాళ్ళకి స్పష్టంగా చెప్పాము.
ఆ సమాచారం మీకు చెప్పినారు.
ఈ సమాచారం మీకు వాళ్ళు అందజేశారా లేదా?
ఓకే, అవును.
అక్కడ అందచేయలేదు. Next point. తర్వాత ఆ వీడియో క్లిప్పింగ్స్ ఏవైతే మొన్న పోలీసులు చూపించారో ఆ వీడియో క్లిప్పింగ్ చూపెడతారు. ఈ వెహికల్ మీద ఉన్నది మీరేనా? ఇది బషీర్బాగ్ ఫ్లైఓవరా, ముషీరాబాద్ ఫ్లైఓవర్ దగ్గర మీరు ఓపెన్ టాప్ ఎక్కారు, మీదేనా?
కాదు సార్, ముషీరాబాద్ మెట్రో స్టేషన్.
ఈ వెహికల్ నంబర్ వెహికల్ మీదేనా? మాదే సార్. ఆ పైన చెయ్యి ఊపుతున్నది నువ్వేనా? ఒకసారి చూడండి అంటారు. నేనే సార్. ఇంకా ఆ నుంచి 1 by 1 enquiry వచ్చేసిన తర్వాత సినిమా థియేటర్ వరకు వచ్చావు.
అవును.
గేటు దగ్గర ఎవరైతే వెహికల్స్ ఉన్నాయో ఈ వెహికల్ ఎవరిది, దిగే ఆయన ఎవరు? మా మామగారు సార్. ఓకే. ఇక్కడ ఎవరు? మా అబ్బాయి సార్. ఇది ఎవరు? మా మిస్సెస్ సార్. వీళ్ళెవరు? మా బౌన్సర్లు సార్. అన్నీ అతని నోటి నుంచి చెప్పిస్తారు.
అవును.
ఇవన్నీ రికార్డ్ చేస్తుంటారు.
ఎంతమంది బౌన్సర్లు ఉన్నారు,
బౌన్సర్లు ఎన్ని వెహికల్స్ వచ్చాయి, ఓకే, అక్కడ తోపులాట జరిగింది, మీకు పైకి వెళ్ళారు,
మీ టీం ఎంతమంది వచ్చారు,
అన్ని వివరాలు తీసుకున్న తర్వాత మీతో పాటు మీ మేనేజర్లు, మీ టీంలో ఇన్ఛార్జ్ ఎవరు, మీ టీంలో ఇన్ఛార్జ్ ఎవరు?
ఇది కూడా అడుగుతారు సార్, మీ బౌన్సర్లు కూడా టికెట్స్ ఉన్నాయా, మీకు మాత్రమే టికెట్స్ ఉన్నాయా అని.
టికెట్ కాదు, ఇక్కడ వాళ్ళు 170 తీసుకున్నారు.
ఓకే, 170 తీసుకున్నారు కరెక్టే. ఆ 170 మంది వాళ్ళ టీము వాళ్ళే వచ్చారండి, బౌన్సర్లు టికెట్లు ఇవ్వట.
బౌన్సర్లు ఎక్కడ ఉంటారంటే, బౌన్సర్లు థియేటర్లో కొంతమంది ఉంటారు, థియేటర్ బయట కొంతమంది ఉంటారు.
అదే.
ఎందుకంటే థియేటర్లో అభిమానులు మీద పడకుండా ప్రొటెక్ట్ చేయడానికి కొంతమంది ఉంటారు బౌన్సర్స్. అవుట్ సైడ్ నుంచి ఎవరు ఆ క్యాబిన్ వైపు రాకుండా బయట కొంతమంది ఉంటారు.
ఇప్పుడు ఆ బౌన్సర్లకు ఉన్న పర్మిషన్స్ వాటి గురించి కూడా అడుగుతారుగా.
అది ఓకే. అవన్నీ అడుగుతారు. ఏ ఏజెన్సీ నుంచి వచ్చారు, ఎంతమంది వచ్చారు, ఎవరెవరు వచ్చారు, అవన్నీ వివరాలు అడుగుతారు.
ఓకే.
తర్వాత మీరు సినిమా చూసేటప్పుడు అని నిన్న ఏసీపీ డీసీపీ ఉన్నారు కదా, వాళ్ళను కూడా చూపెడతారు.
అవును. హ్మ్.
ఇతన్ని తెలుసా, చూసావా ఇతన్ని అని చూపిస్తారు.
<chuckles>
ఎవరైతే నీ దగ్గరికి వచ్చి మీరు రావాలి, ఇక్కడ మహిళ చనిపోయింది, మీరు బయటికి రావాలి అని మీరు కాన్వర్జేషన్ నడిచింది కదా మీ మధ్య, నేను పాట చూసొస్తాను, ఫైట్ చూసొస్తాను అని చెప్పారు కదా, మీకు చెప్పింది ఈయనైనా అని అడుగుతారు.
హ్మ్. ఒక మహిళ చనిపోయింది. హ్మ్. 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 <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చూసి ఇతను వచ్చాడు, నీకు చెప్పాడా?
హ్మ్. హ్మ్.
చెప్పాడు. ఏం చెప్పాడు అంటే అతని నోటి నుంచే చెప్పిస్తారు, allu arjun నోటి నుంచే చెప్పిస్తూ దాన్ని ఒక సైడ్ రికార్డ్ రాస్తుంటారు,
హ్మ్. అదే. అదే. అవును. అవును. రికార్డ్ కూడా చేస్తారు కదా సార్. వీడియో రికార్డ్ కూడా చేస్తారుగా.
చేస్తారు.
హ్మ్. ఇంకోటి కూడా చెప్పిస్తారుగా. ఇప్పుడు గంగమ్మ జాతర సీన్ వచ్చే వరకు ఆ ఫోటో చూపించి, ఈ సీన్ చూస్తున్నప్పుడు ఉన్నది నువ్వే కదా!
నువ్వు ఎంతసేపు ఉన్నావు?
ఆ!
నిన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు మీరు?
హ్మ్.
అలా వచ్చాను, నాకు చెప్పారు, వెళ్ళిపోయాను అన్నారు.
అవును.
మీరు ఎంతసేపు థియేటర్లో ఉన్నారు అంటే అది చెప్పాలి.
హ్మ్. హ్మ్.
సార్ నేను అరగంట ఉన్నాను సార్ అంటే అప్పుడు మళ్ళీ క్లిప్పింగ్ చూపిస్తారు.
హ్మ్.
సినిమా స్టార్ట్ అయిన తర్వాత మీరు ఇలా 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 అంటూ గంగమ్మ జాతరకు సంబంధించిన పాట వస్తుంటే ఆ సీన్లో మీరున్నారు అని ఆ విజువల్ క్లిప్పింగ్ వేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఎన్ని గంటలకు వస్తుంది తెలుసా సినిమాలో అని అడుగుతారు.
అవును.
ఈ సీను సినిమా స్టార్ట్ అయినాక గంట 50 నిమిషాలకు వస్తుందా, 2 గంటలకు వస్తుందా?
హ్మ్. హ్మ్.
అప్పటికి మీరు థియేటర్లో ఉన్నారంటే మీరు థియేటర్లో 2 గంటల పాటు అక్కడే ఉన్నట్లు లెక్క కదా
హ్మ్.
అంటే అవును సార్ అంటాడు.
ఇంట్ హ్మ్.
అవును అని కూడా రాయించుకుంటారు.
<laughs> అదే. అదే.
అతను ఏదైతే విచారణ చెప్తున్నారో అన్ని వివరాలు పిన్ టు పిన్.
ఆ! ఒకటి ఓరల్‌గా, 2 రిటెన్‌గా. హ్మ్.
మిమ్మల్ని థియేటర్లో నుంచి మీరు ఎన్ని గంటలకు బయటకు వచ్చారో తెలుసా అని చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవి ఎవరు చేయి పట్టుకొస్తున్నది ఎవరు, నీ వెనకలు ఎవరు హీరోయిన్, ఇవన్నీ చూపించేసి వస్తున్నారు.
హ్మ్. అవును.
నిన్ను తీసుకొచ్చే వ్యక్తి ఎవరో ఇతను తెలుసా?
హ్మ్.
అవును తెలుసు సార్, ఇతనే తీసుకొచ్చారు సార్ మమ్మల్ని.
ఆ!
సరే మిమ్మల్ని వెహికల్ ఎక్కమన్నారు.
హ్మ్.
అప్పటికి మీకు విషయం తెలుసు కదా, మహిళ చనిపోయింది, అబ్బాయి ఆసుపత్రిలో ఉన్నాడు, పంపించామని తెలిసింది కదా, తెలుసు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాంటి వాడివి బయటకు వచ్చావు, బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ రూప్ టాప్ ఎక్కేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ పోతున్నావు. ఈ విజువల్ నీదేనా?
అవును. మళ్ళీ ఇక్కడుంది నువ్వేనా?
ఈ కారు మీద ఉండేది నువ్వేనా
అవును. అవును.
అని. అవును సార్ ఇక్కడ నేనే సార్ అంటారు.
హ్మ్.
నువ్వు ఎక్కడి వరకు ఎంతసేపు చేతులు ఊపుకుంటూ పోయావు కూడా చూపిస్తారు నీకు.
అవును.
అన్నీ అతని చేత చెప్పేసిన తర్వాత అవన్నీ రికార్డ్ చేసేసుకొని సైన్ చేయించుకుంటారు.
ఇంకోటి కూడా అడుగుతారు సార్. ఇంటర్వెల్‌లో నువ్వేం తిన్నావు? పాప్‌కార్న్ తిన్నావు. అవునా? కాదా? ఇవన్నీ కూడా అడిగే ఉంటది.
అవి చిన్న విషయాలు కాకపోతే ఇక్కడ మనం ఎస్టాబ్లిష్ చేయాల్సింది,
కదే ఆ ప్రతి ప్రతి చిన్న విషయాన్ని కూడా సరి తెలుసుకునే ప్రయత్నం. హ్మ్.
థియేటర్ వాళ్ళు నీకు ఇన్ఫర్మేషన్ ఉందా లేదా?
హ్మ్. అంతే.
లేదు. సరే, ఇన్ఫర్మేషన్ లేకపోయినా you are a celebrity.
అవును.
ఏమి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వనప్పుడు మీకు పిఏలు ఇంత వ్యవస్థ ఉంది కదా, మీకు ఒక టీం లీడరు, పిఏ మిమ్మల్ని కలవడానికి ఒక లేయర్, 2-3 లేయర్స్ని దాటుకురావాలి.
అవును. అవును.
ఆ టీం మెంబర్స్ మీకు ఎవరు చెప్పలేదా?
పోలీసులే కలవలేని పరిస్థితి. అవును.
అదొకటి. మీకు మినిమం అవగాహన లేదా? ఒక పబ్లిక్ ప్లేస్లో you are the national hero, national award hero, మీరు ఇట్లా పబ్లిక్ రోడ్లో రాత్రిపూట రూప్ టాప్లు ఎక్కేసి చేతులు ఒప్పుకుంటా రాకూడదు, అది పద్ధతి కాదు, ఇది ట్రాఫిక్ ఇబ్బంది అనే మినిమం మీకు నాలెడ్జి అవగాహన లేకపోయిందని కూడా అడుగుతారు.
ఇంకొకటి కూడా అడిగే ప్రశ్న సార్, ఇంతకుముందు సినిమాలకు వచ్చాను మీరు చెప్పారు కదా ప్రెస్ మీట్లో, ఇంతకుముందు వచ్చినప్పుడు ఎలా వచ్చారు, ఇప్పుడు ఎలా వచ్చారు?
అలాగే వచ్చావా? అవును, గతంలో సినిమాలకి ఇలాగే వచ్చావా? రాలేదు కదా, మళ్ళీ ఈ సినిమాకి ఎందుకు వచ్చావు అలాగా?
అవును.
అదొకటి. పోనీ అంత క్రౌడ్లో తొక్కిసలాట జరుగుతున్నా కూడా కనీసం ఇంతమంది జనం ఉన్నారు, ఏదో జరగబోతుంది అనే మినిమం మీరు ఎక్స్పెక్టేషన్ చేయలేకపోయారా
అవును.
ఆ జనాల్లో? ఇవన్నీ కూడా పిన్ టు పిన్ను అడిగిన తర్వాత అతని నోటి ద్వారా చెప్పించి రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసిన తర్వాత ఈ కాపీ తీసుకుపోయేసి కోర్టులో సబ్మిట్ చేస్తారు.
ఇప్పుడు allu arjun మాత్రమే సమాధానం చెప్పాలి, పక్కన ఉన్న లాయర్ కూడా సమాధానం చెప్పొచ్చా?
పక్కన లాయరు, నువ్వు లాయరు సినిమా థియేటర్ దగ్గర లేరు కదా, సినిమాలో ఉండింది ఎవరు?
అంటే అతను లాయర్ని పట్టుకొని పోతున్నాడు పక్కన,
లాయర్ ఉంటాడు. మామూలు లాయర్ ప్రజెన్స్లో అంటే లాయర్ మౌనంగా ఉండాలి, అది కోర్టు కాదు నువ్వు వాదించడానికి.
అంతే. వాదించడానికి. అవును.
లాయరు తన క్లయింట్ను పోలీసులు ఏమన్నా బెదిరించి భయపెట్టి సమాచారాన్ని సేకరిస్తారనే ఉద్దేశంతో నేను కూడా మా క్లయింట్తో పాటు వస్తానన్నప్పుడు పోలీసులు అది కూడా యాక్సెప్ట్ చేస్తే యాక్చువల్గా అయితే కోర్టులు ఇస్తాయి, మా లాయర్తో లాయర్ సమక్షంలో చేయండి అని.
లాయర్తో పెట్టమనేది కోర్టు కండిషన్స్ ఇచ్చాను.
అటువంటిది పోలీసులు కూర్చో అంటే ఏమని లేదు, చేయలేము.
ఇప్పుడు పోలీసులు కావాలనుకుంటే లాయర్ని బయట కూర్చోండి కేవలం.
కానీ పోలీసులు ఓకే అన్నారు, రండి అంటారు, ఓకే అనేసి ఇద్దరిని కూర్చొని అంటారు. ప్రశ్నలు మాత్రం వాళ్ళ క్లయింట్ని అడుగుతారు.
ఇప్పుడు ఇంకొక ఇక్కడ పెద్ద విషయం సార్, ఇప్పుడు allu arjun అరెస్ట్ చేయడానికి పోయినప్పుడు పోలీసులతో allu arjun బిహేవియర్ చూశారు. రెండోది allu arjun సంజయ్ రీటర్లో పోలీసులతో బిహేవియర్ గురించి మనం విన్నాం, పోలీసులే చెప్పారు స్వయంగా.
అవును,
ఇప్పుడు పిఎస్లో ఎలా బిహేవ్ చేస్తాడు పోలీసుల పట్ల? అలానే బిహేవ్ చేస్తాడా? పుష్పరాజ లెక్క సినిమాలో గనక రీల్ మీద పోలీసులతో బిహేవ్ చేసినట్టే చేస్తాడా? లేదు ఒక భయం భక్తితో గౌరవంతో బిహేవ్ చేస్తాడా?
మనము భయము భక్తి అక్కడేం ఉండనవసరం లే. వాళ్ళు అడిగే ప్రశ్నలకు నువ్వు కరెక్ట్గా సమాధానాలు చెప్తే చాలు.
అంటే యాటిట్యూడ్ చూపిస్తే ఇబ్బంది కదా.
యాటిట్యూడ్తో ఆ పోలీసులకు అవసరం లేదు. నువ్వు ఏ యాటిట్యూడ్ చూసినా పోలీసులకు అవసరం లేదు. వాళ్ళు అడిగిన ప్రశ్నకు మాత్రం నువ్వు సమాధానం చెప్పు, అవునా కాదా, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ వాళ్ళు చూపెడతారు.
ఆర్గ్యుమెంట్ చేస్తే పోలీసులతోటి.
ఆర్గ్యుమెంట్ కుదరదు, ఆర్గ్యుమెంట్ కుదరదు. పోలీసులు కూడా చాలా సావధానంగా ఇక్కడ ఉండేది allu arjun అయినా కూడా ఇక్కడ ఉండేది నువ్వేనా అని అడుగుతారు.
అవును.
ఎదురుగా ఇట్లా సెల్ ఫోన్లో చూపించి, ఇది నువ్వేనా, ఈ డ్రెస్సు ఆ రోజు ఈ డ్రెస్ వేసుకున్నావా, ఏ ఏ అనే డ్రెస్సు నీదేనా, అవును సార్ అంటే దాన్ని ఇది నాదే, వాళ్ళ లాయర్ సమక్షంలోనే డ్రాఫ్ట్ చేస్తారు, అవన్నీ డ్రాఫ్ట్ చేస్తారు. Video recording evidence, visual evidence కావాలి కాబట్టి విచారణ అది కూడా చేసి పెట్టుకుంటారు.
అప్పుడు ఈ ఈ విచారణ ఆధారంగా allu arjun చెప్పే సమాధానం ఆధారంగా చూశారు కదా, allu arjun ఒప్పుకున్నాడు, బెయిల్ క్యాన్సిల్ చేయడానికి కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుందా?
అంతే. అతను ఒప్పుకుని అది రికార్డ్ చేసినాక కోర్టుకు సబ్మిట్ చేస్తారు.
ఓకే.
బెయిలు ఇప్పుడు కాకపోయినా ఏ 4 వారాల తర్వాత అయినా క్యాన్సిల్ అయిపోద్ది.
నార్మల్ బెయిల్ అప్పుడైనా ఉపయోగపడదు. అవును అవును అవును.
కాకపోతే వాళ్ళు పక్కడ్బందీగా డాక్యుమెంటేషన్ తయారు చేస్తున్నారు పోలీసులు.
ఓకే.
ఇక్కడ తప్పించుకునే మార్గం లేదు.
ఇప్పుడు ఏదో నిన్న కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు, అంటే వాళ్ళ మామ allu arjun మామ, ఆయన మహేష్ కుమార్ గౌడ్ పీసీ అధ్యక్షుని కలిశారు, దీపాదాస్ మున్షి ఆ తెలంగాణ వ్యవహార ఇన్ఛార్జిని కలిశారు.
అవును అవును అవును.
ఇదంతా కేసును ప్రభావితం చేసే అంశంలో భాగం కాదా?
అంటే
అంటే పైకి చెప్పొచ్చు నేను మా పార్టీ గార్డు కలిశానని.
ఎవరు కూడా అతను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, అధికారంలో ఉండేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రభావితం అంటే ఏదో సేవ్ చేయమని ఉండదు, కొంచెం మమ్మల్ని చూసి మీరు కొంచెం విచారణ చేయండి అన్నట్లు అనేసి అడిగేదానికి వెళ్ళింటారు. అది కూడా సక్సెస్. ఆ సమయంలో ఆ పని చేయకుండా ఉండడం మంచిది. ఇక్కడ ఏదో కొంపలు మునిగిపోయినా అన్నట్లు ఎందుకు అంత ప్రయత్నం
అంటే నిన్న వచ్చిన టాక్ ఏంటంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అల్లు అరవింద్ గారు కలుస్తారు, నేను తీసుకుపోయి కల్పిస్తాను, అర్జున్ కలిస్తే రాంగ్ సంకేతాలు పోతాయి కాబట్టి దయచేసి వదిలేయండి, ఇష్యూని ఇక్కడ వదిలేయండి, ప్రభుత్వం సీరియస్గా తీసుకోవద్దని ఒక రిక్వెస్ట్ మోడు బేరం నేర్పడానికి లేదా లాబింగ్ నడపడానికి వెళ్ళాడు అన్నటువంటి బయట జరుగుతున్న ప్రచారం.
అంటే అన్ని ప్రయత్నాలు జరుగుతాయి సహజంగా. మనము లేదన్నా కాదన్నా కూడా లాబింగ్ అనేది తప్పకుండా జరుగుతుంది. ఢిల్లీకి కూడా ప్రెజర్ చేశారు, రాహుల్ గాంధీకి చెప్పించారు, ఎన్నెన్నో చేశారు అవన్నీ. కానీ కూడా అది ఆ పోలీసుల పరిధిలో ఉండేది. ఆ లాబింగ్ అంతా అయిపోయింది, ఆ లాబింగ్లు వ్యవస్థలన్నీ అయిపోయాయి.
ఇప్పుడు ప్రభుత్వం వెనక్కి పోయినా వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది.
ఇంకో విషయం ఏంటంటే, allu arjun ఎందుకు నువ్వు అంత భయపడుతున్నావు జైలుకి వెళ్ళడానికి?
పుష్పరాజ్ భయపడకూడదుగా.
కాదు, నువ్వు రేవంత్ రెడ్డి జైలుకి వెళ్ళొచ్చాడు,
అవును.
కవిత జైలుకి వచ్చింది, జైలుకి వెళ్ళొచ్చింది. ఎంతమంది జైలుకి వచ్చిన వాళ్ళు లేరు? సినీ రంగంలో ఉన్నోళ్ళు ఉన్నారు, రాజకీయ రంగంలో ఉన్నోళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఆయన బాగా సమర్థిస్తున్న జగన్మోహన్ రెడ్డి,
చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళే జైలుకి వెళ్ళొచ్చారు.
అవును, ఆయన బాగా సమర్థిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలు పోయి వచ్చినారు.
ఎందుకంత భయపడతాను? అందరూ జైలుకి పోయి వచ్చిన వాళ్ళే. కాబట్టి ఏమో నువ్వు జైలుకి పోవడం వల్ల మీరు allu arjun భయపడని అవసరం లేదు. ఏదో తప్పు జరిగిపోయింది, దానికి ఏదైతే జైలుకి వెళ్ళేసి రిమాండ్ విధిస్తారు, కొద్ది రోజులు ఉండేసి రండి, ఏమవుతుంది తర్వాత?
ఇప్పుడు కొత్త ప్రచారం కూడా నడుస్తుంది సార్, అల్లు అర్జున్ని వేరే కేసులు కూడా బుక్ చేసి వేరే కేసులో కూడా allu arjun మళ్ళీ అరెస్ట్ చేస్తారు.
అంటే వేరే కేసు అంటే ఏ ఇష్యూ?
అంటే యాక్చువల్గా ఆ రోజు బుక్ చేసింది 105, 118 సెక్షన్స్ బుక్ చేశారు.
అవును,
అదే ఇష్యూకి సంబంధించి కూడా ఇంకా న్యూసెన్స్ కేసులు అనేకం ఉన్నాయి. అదే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత
అంటే నో నో నో, ఇక్కడ ఏం చేస్తారంటే, ఇక్కడ ఈరోజు విచారణలో ఎస్టాబ్లిష్ అయ్యేది ఏంటంటే, విషయం నాకు తెలుసు అనేది ఎస్టాబ్లిష్ చేస్తాడు.
అనేది చెప్పడానికి అదే అదే
పోలీసులు నాకు చెప్పారు, చెప్పినా పోలీసులు ఎన్ని గంటలకు చెప్పారు, నువ్వు ఎన్ని గంటలకు అక్కడి నుంచి బయటకు వచ్చావు, ఇది కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంటుంది. ఇప్పుడు నీకు బాధ్యత లేదా అని కూడా అడుగుతుంది రేపు కోర్టు.
అదే అవును. అవును.
పోలీసులు ఎన్ని గంటలకు చెప్పారు నీకు, నువ్వు ఎన్ని గంటలు అది ఆ సమాచారం విని కూడా నువ్వు థియేటర్లో ఎంతసేపు ఉన్నావు అనేది ఒకటి. ఇవి క్యాలిక్యులేట్ చేస్తాయి కోర్టు. చూసి దానికి తగ్గట్టు అతని బెయిల్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది.
Yeah, thank you sir, thank you so much.
Okay.